ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. అసలు గురువెవరు, శిష్యుడెవరు? గురువు వ్యక్తియా? కాదే. గురువు అంటే ఆత్మే. మరి శిష్యుడెవరు? దేహాత్మ బుద్ధితో తాను పరిమితత్వమని, దేహానికి పరిమితమని అనుకునేవాడు లఘువు అనుకుంటాడు. ఎప్పుడైతే గురువు సూచిస్తాడో, భౌతికమైన గురువు నీవు దేహము కాదని, దేహివని అలా తెలుసుకున్న తరువాత శిష్యుడు విచారించి తన యొక్క మూలం గ్రహించినప్పుడు లఘుత్వం ఎక్కడ? తాను గురువై కూర్చున్నాడు కదా. కాబట్టి గురు శిష్యులు అనే పదం మాయలో చెప్పుకోవటమే తప్ప అసలు ఉన్నదే గురువు, ఉన్నదే జ్ఞానము. గురువు దేహము కాదు, శిష్యుడు దేహము కాదు. చెప్పుకోవటానికి ఈ ద్వైతంలో నాకు ఆత్మ తెలియటం లేదన్నప్పుడు గురువు చెబుతున్నాడు భౌతిక రూపంలో వచ్చి, ఏమని? నీవే అది అని. ఒకానొక రోజుల్లో శిష్యుల్ని గురువు దగ్గరికి పంపించేవారు. ఎందుకని? వాళ్ళకి తెలియక కాదు, తల్లిదండ్రులకి వాత్సల్యం అడ్డొస్తుంది, ప్రేమ అడ్డొస్తుంది, తండ్రే కదా చెబుతున్నాడు అని ఒక రకమైన నిర్లక్ష్యం ఏర్పడుతుందని గురుకులాలకి పంపించేవారు. అక్కడ అందరితో పాటు వేదాధ్యయనము, యోగాభ్యాసము వగైరాలు నేర్చుకుంటూ జీవితం యొక్క గమ్యం ఏమిటి అనేది అర్థం చేసుకునే సామర్థ్యం గురు సన్నిధిలో ఉంటుంది. మీరు అనవచ్చు, గురువు సరాసరి అజ్ఞానం తొలగించి ఆత్మని ప్రకాశింపచేయచ్చు కదా, ఎలా కుదురుతుంది? ఆత్మజ్ఞానము గురువు అందించడు. నీవు ఏది కాదో చెబుతాడు అంతవరకే. నీవు ఏమై ఉన్నావో నీవే గ్రహించవలసిందే తప్ప గురువు అందించడు, ఇతరుల నుంచి రాదు, పవిత్ర గ్రంథాలలో అది ఉండదు అని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఇక్కడ వేదాధ్యయనం చేయటం వల్ల గురు సన్నిధిలో అది ఒక వైశిష్టతే ఉన్నది. మనస్సుని నిర్మలంగా ఉంచుతుంది. అంతేకాదు, ఒక్కొక్క శిష్యుడి యొక్క ఉత్సాహము, నడవడిక మీద అతడు గ్రహించేది ఆధారపడి ఉంటుంది. శిష్యునికి శిష్యునికి కూడా మార్పు ఉంటుంది. అందరూ సమానంగా గ్రహించలేరు. ముఖ్యంగా వచ్చినవాడు విద్యార్థియా, గృహస్థుడా, సన్యాసియా అనేటటువంటి దృష్టికోణంలో చూసినప్పుడు వాసనలెట్టివి దాన్ని బట్టి ఉంటుంది గురువు చెప్పేది ఎంతవరకు అవగాహన చేసుకోగలుగుతున్నాడని. చాలామంది పూర్వకాలంలో రాజుల యొక్క పిల్లల్ని సహితము గురుకులాలకి పంపించి అధ్యయనం చేయించేవాళ్ళు, వేదములు, ఉపనిషత్తులు, గురుబోధలు. ఎందుచేత అంటే వారికి తెలియక కాదు, గతంలో చెప్పుకున్నట్టు వాత్సల్యము, ప్రేమ, ఒక రకమైనటువంటి బంధం అడ్డు వస్తూ ఉంటుంది కాబట్టి ఆ విధంగా ప్రవర్తిస్తారు కాబట్టి గురుకులాలకు పంపించేవాళ్ళు. ముఖ్యంగా గురువు ఏం చేస్తాడు? గురువు ఎడల భక్తి శ్రద్ధలు కలిగి నమ్మకం ఉంచి అనుగ్రహం కోసం వేచి ఉంటాడు. గురువు ఏం చేస్తాడు అన్న పదంలో అజ్ఞానాన్ని నుంచి మేల్కొనటం ఏ విధంగా అయితే కలలో ఒక భయంకరమైన జంతువును చూచి బెదిరి మేల్కొన్నటువంటి స్థితిగా ఇక్కడ కూడా మనస్సులో రెండు రకాలైనటువంటి విక్షేపాలు ప్రతి శిష్యుడిలోనూ ఉంటుంది. ఒకటి ఆవరణ, రెండు విక్షేపము. విక్షేపం అంటే అస్థిరత.
ఆవరణ చెడుగు, విక్షేపం అట్లు కాదు. నిద్రావృత్తి ఉన్నంతకాలము స్వప్న భయం ఉంది కదా, లేవగానే ఆ ఆవరణ తొలగిపోతుంది కదా, అటుపై భయం ఉండదు కదా. అస్థిరత సుఖానికి అడ్డు కాదు. జగత్తు వలన అస్థిరతను పాలతోయటానికి వేరొక అస్థిరతను గురు సన్నిధిలో అవిరామ కృషి చేసి వేదాధ్యయనముతో బహురూపములుగా దైవారాధన వనర్చినప్పుడు అప్పుడు తాను జ్ఞానోన్ముఖుడు అవుతాడు. కాబట్టి చివరికి అయ్యేది ఏమి? దశముడి కథలాగా కొత్తగా ఏది రాదు. లేని అజ్ఞానము అంతరించిపోతుంది. దేహాత్మ బుద్ధిని ఉందని అనుకుంటున్నావుగా, అది ఉందేమో చూడు. లేదని గురువు చెప్పినప్పుడు నువ్వు విచారించి తీవ్ర జిజ్ఞాసతో లోపలికి వెళ్ళినప్పుడు అటువంటిదేదీ లేదు, ఇంతకు ముందే ఇది ఉంది కదా జ్ఞానము, అహంస్ఫురణ అని నీవే తెలుసుకుంటావు. అదిగో కర్ణుడెవరు? ఎప్పుడూ కుంతి కొడుకే కదా. దశముడి కథ మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాడు. రాముడెప్పుడు విష్ణువే. నిత్యమైన దానికి ఎరుకయే జ్ఞానము. అంటే ఎప్పుడూ ఉండేదానికి నేను ఉన్నానన్న ఎరుకే ఉంటుంది కదా, అది కొత్తగా రాదు. ఇప్పుడు కూడా నీవు అదేను అని చెప్పటం జరుగుతుంది. మంచిది. మౌనమే నీ సహజత్వం.